ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఆపదల బహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో విజర్మాం. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. జై శ్రీరామ్. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, గ్రహాల యొక్క వీక్షణ కలయికంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి, అఖండమైన రాజయోగం కలగడానికి, ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఉద్యోగం మార్పు కానీ, స్థిరైశ్వర్యం లభించడానికి కానీ, విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ, ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజయోగం సిద్ధించడానికి, ధనాదాయం పెరగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా జ్యేష్ఠ మాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశిలో సంచారం చేయడం గోచార రీత్యా, శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, మరియు బుధాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠ మాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక, మరియు ఇక్కడ ఆ సింహరాశులమంతా కూడా కూచకేతుల కలియిక అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది. ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనవ తారీఖు రోజున మిథున రాశిలో గోచార రీత్యా సంచారం చేస్తున్నారు. బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు, వీక్షణ మేరకు, కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజయోగానికి ఏ రాశుల వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. ప్రధానంగా ఈ యొక్క ఆ నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ, యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో, విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో, మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛలంతా కూడా తీరడానికి, కోరిన కోరికలంతా కూడా తీరడానికి, మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి, మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది. తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీ మీ వ్యాపార స్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ, ఉత్తర దిగ్భాగంలో కానీ, తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీ కుబేర యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్రతిష్ఠ చేసి యజ్ఞాతి కృతులు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకుని మీ వ్యాపార స్థానంలో పెట్టుకోవడం వల్ల, గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి, ఐశ్వర్యయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మేము చేసే లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. మీకంతా కూడా రాజయోగంతో ధనాదాయం, ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్యయోగం అంతా కూడా సకాలంలో డబ్బు అంది మీ కష్టాలంతా కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అందరికీ చూద్దాం. జయ గురు దత్తాత్రేయ. సింహరాశి జాతకులకి విశేషంగా అంతా కూడా జ్యేష్ఠ మాస ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, ఏ గ్రహానికంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల, ఏ దేవతను ఆరాధన చేయడం వల్ల అఖండమైన ధనప్రాప్తి కలుగుతుందో తెలుసుకుందాం. విశేషంగా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో అంతా కూడా అంగారకుడు కేతు యొక్క కలికంతా కూడా ఏడో తారీఖు రోజున సంభవిస్తుంది. కావున విశేషంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు కందులు అంతా కూడా దానం చేసుకోవడం, ఎరుపు రంగు వస్త్రాలంతా కూడా స్వామివారికి సమర్పించి దానం చేయడం వల్ల, ప్రధానంగా బ్రాహ్మణోత్మకుడు అంతా కూడా ఎరుపు రంగు వస్త్రం అంతా కూడా దానం చేయడం వల్ల మీకు మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కేతు అంతా కూడా అంగారకుడితో పాటు కలిసి ఉన్నాడు కనుక ఉలువలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల, గణపతి ఆరాధన విశేషంగా చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల, గరికంతా కూడా గరిక మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి. క్షిప్రప్రసాద గణపతి నమో నమః అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల, ఓం క్షిప్రప్రసాద గణపతి నమః అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల గణపతి అంతా కూడా క్షిప్రప్రసాదుడు, శీఘ్రంగా ఫలప్రదాత అయిన గణపతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకాలంలో ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది, అఖండమైన విజయప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా సింహరాశి జాతకులంతా కూడా సూర్య భగవానుకు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేయడం వల్ల ప్రధానంగా ద్వాదశ నామ స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. మరియు అరుణ పారాయణం కానీ, వేద పండితులతో చేయించడం కానీ, సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధిక్రతులు చేయించడం కానీ, ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవాను ప్రీతికరంగా ద్వాదశ నామ స్తోత్రం అంతా కూడా చదువుకోవడం కానీ, ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి యొక్క అష్టకం కానీ చదవడం కానీ, తద్వారా మీకంతా కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి కానీ అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ అంటే ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో అంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి, మంచి కాంట్రాక్ట్స్ రావ రావడానికి అవకాశం ఉంటుంది. కావున ఇక్కడ బుధాదిత్య యోగాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు సూర్య ఆరాధన చేసుకున్న వాళ్ళకి సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా ఈ సూర్యనారాయణ స్వామి ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కవచాన్ని కానీ కుబేర కవచాన్ని కానీ వినండి, మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అంగారకుడు ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం, శుక్రగ్రహానికి ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా దశమాధిపతి యోగకరంగా ఉండాలి. కావున ఇక్కడ శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా బొబ్బరును నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల కానీ, బొబ్బర్లంతా కూడా బ్రాహ్మణోత్తముకి దానం చేయడం వల్ల కానీ, శుక్రవారం శుక్రవారం చేసే చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది, అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అష్టమ స్థాన శని దోషం అంతా కూడా ఉంది. కావున శని శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకుని తిలలంతా కూడా దానం చేయడం వల్ల విపరీత రాజయోగము, ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ. కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయి? ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం. కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి, ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది. ఇక్కడ అంగారకుడు అంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం, మరి రాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం, శ్రమతో కూడిన సంపాదన చెప్పుకోవడం, సకాలంలో ధనప్రాప్తి కలుగుతుంది. పేరు ప్రఖ్యాతులు లభిస్తూ ఉంటాయి. పంచమస్త గురుయోగం వల్ల గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది. శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. భోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం. ఇక శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతాడు. కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి శ్రీసూక్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి అయిన సూర్య భగవానికి ప్రీతికరంగా అంగారకుడు ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది. రాజయోగంతో ఆనందమైన జీవితం జీవించడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మంచి ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి, ధనప్రాప్తి కలగడానికి, వ్యా వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి, ఉద్యోగ ప్రాప్తి కలగడానికి, విదేశంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి, విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి, మరియు విదేశంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. చండీ హోమాది కార్యక్రమంలో పాల్గొండి దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. దత్తాత్రేయ స్వామి వారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతనే గురుకటాక్షం లభిస్తుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.